రాజకీయ స్వార్థ ప్రయోజనానికి గురైపోయిన మండపేట నియోజకవర్గం అమలాపురంలో కలపడం వల్ల ఈ నియోజకవర్గంలో దాదాపు నైంటీ పర్సెంట్ నా ఎస్సీ బీసీ అగ్రవర్ణ పేదలే ఉండడంతో జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు, దూరభారానికి గురైపోయి ఎంతో బాధతోటి ఈ ప్రజలు ఆందోళన చెందుతున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దాని మీద తొలి దశ ఉద్యమంలో మండపేటని రాజమండ్రి కేంద్రంగా ఏర్పడుతున్న తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ముక్త కంఠంతో మండపేటని రాజమండ్రిలోనే కలపాలని చెప్పి చెప్పినప్పటికీ కేవలం స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం ఎక్కడ ప్రజా ఆకాంక్షని లెక్క చేయకుండా తమ స్వార్థమే లక్ష్యంగా ముందుకెళ్తూ మండపేట నియోజకవర్గాన్ని అమలాపురంలో కలపడం చాలా దారుణమని, ఓ అదే సమయంలో గౌరవ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఈ నియోజకవర్గ ప్రజలెవరు కూడా ఆందోళన చెందొద్దు, నాయకులు ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు, రెండు సంవత్సరాల్లోనే ఎన్నికలు రాబోతాయి, అప్పుడు మన పార్టీ అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా ఈ మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆ రోజున మరి హామీ ఇవ్వడం జరిగింది ఈ మండపేట నియోజకవర్గ ప్రజలకి. ఆ హామీని నిలబెట్టుకునే విధంగా మరి ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి, అలాగే ఇరవయో తారీఖు అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లాలని మలిదశ ఉద్యమానికి శ్రీకారం చుడుతూ జాయింట్ యాక్షన్ కమిటీ మొదటి సమావేశం కామాక్షి కళ్యాణ మండపంలో ఈ రోజున జరిగిందని, ఆ సమావేశంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద నుంచే మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలిపి తీరుతామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వాలని చేసి డిమాండ్ చేస్తుందని చెప్పి ఆ డిమాండ్ నెరవేర్చే నెరవేర్చే బాధ్యత మరి గౌరవ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు తీసుకోవాలని చెప్పి ఆయనకి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదైతే ఈ దారుణానికి ఒడిగట్టిన దోషులు ఎవరైతే ఉన్నారో ఆ దోషులు కూడా ప్రజా కోర్టులో ఎక్కడ కూడా వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి, ఎవరైతే దీనికి ఈ దౌర్భాగ్య పరిస్థితికి, ఈ నియోజకవర్గ ప్రజల దౌర్భాగ్య పరిస్థితికి మరి లోను చేశారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి లేదని చెప్పి ప్రజా కోర్టులోనే వాళ్ళకి తగిన తీర్పునివ్వబోతున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు.